నిన్నటి దినం నంద్యాల వరదరాజుల రెడ్డి కుమారుడు నంద్యాల కొండారెడ్డి గారు మిడిమిడి జ్ఞానంతో ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు అంటే ఆయన కూడా పాపం ఇంతకుముందు రాజకీయాలకు సంబంధం లేదు అని చెప్పుకుంటా వచ్చినాడు ఈ అధికార పార్టీ వచ్చినాక ఈ ఒకటిన్నర సంవత్సరం కాలంలో ప్రెస్ మీట్లకు అధికార అధికారంతో నాకు సంబంధం ఉంది ఈ అధికారంలో అని చెలాయిస్తూ ఉన్నాడు గతంలో అంటే నాకు అధిక అధికారంతో కానీ ఈ రాజకీయాలకు సంబంధం లేదని చెప్తా ఉన్నాడు ఇప్పుడు సంబంధం ఉంది అని చెప్తా వస్తున్నాడు ఓకే థ్యాంక్ యూ మంచిదే ఆయన చెప్పడం వల్ల ఆయనకు ఈ మధ్యకాలంలో ఎవరు సలహాలు ఇస్తున్నారో ఏమో మాకైతే తెలియదు కానీ తెలిసి తెలియని మాటలు మాట్లాడుతున్నాడేమో అనేది నా ఉద్దేశం ఆయన వాళ్ళ తండ్రి ఎమ్మెల్యే గారు గతంలో ఏమేమి చేసినాడు ఏంటేంటి ఉన్నాయి ఏ ఏ వ్యాపారాలు చేసినాడు అనేది కూడా తెలుసుకొని మాట్లాడితే బాగానే ఉంటుంది నిన్న దినంన మేము మాంసం వ్యాపారము క్రికెట్టు జూదాలు ఆడిపియము దీంట్లో మేము డబ్బులు తీసుకోము అన్నాడు దాని గురించి చెప్తా ఒక్కసారి ఈ ప్రొద్దుటూరులో లిక్కర్ వ్యాపారం నీ బావ తోపుదుర్తి శేఖర్ ఆరోజు ప్రొద్దుటూరులో ఉన్నాడు ఎవరైనా మీ బావ అవుతాడు భావన బామర్దో రెండిట్లో ఏదైనా కావచ్చు ఆయన ఎవరు ఆయన చేయలేదా మీ అండదండలతో కాదా ఆయన చేసింది లిక్కర్ వ్యాపారం ఆ రోజు సిండికేట్లో ఇతను కూడా ఒక భాగస్థుడే కదా లిక్కర్ వ్యాపారంలో ఆ రోజు ఆ సిండికేట్లో పది లక్షలు తీసి సుధాకర్ రెడ్డి దగ్గర పెట్టి వడ్డీలు తిప్పి అది మళ్ళా మీరు మీరు తీసుకునేది వాస్తవమా కాదా అప్పుడు లిక్కర్ వ్యాపారంతో సంబంధం ఉన్నట్టా లేనట్టా లిక్కర్ వ్యాపారస్తులతో డబ్బులు తీసుకున్నట్ట తీసుకున్నట్ట అది ఒకటి మీరు చికెన్ వ్యాపారము మటన్ వ్యాపారము ఈ వ్యాపారాలు చేయరు అవి ఎవరు చేయరు మీరు వ్యాపారం చేసేది ఏంటంటే మాంసం వ్యాపారం మనుషుల మాంసం వ్యాపారం చేస్తారు మనుషులు మాంసం వ్యాపారం చేస్తారు చంపి బాపనాయను చంపింది లెక్క కోసం మాంసం వ్యాపారం కాదా హైదరాబాదులో వాస్తవం కాదా అది కొండారెడ్డి క్రికెట్ బుకీలు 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 మా పార్టీలో ఉండారంటావు ఎంతసేపు ఉన్నాయి ఎవరు మా పార్టీ నూరి కౌన్సిలర్ మా పార్టీలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కౌన్సిలర్గా ఉన్నాడు మా పార్టీలో ఉన్నాడు కంకర్ఘోస్ మా పార్టీలో ఉన్నాడు మున్వర్ మా పార్టీలో ఉన్నాడు వాస్తవం వీళ్ళు మా కోసం చాలా కష్టపడినారు గెలిచాలని అయితే మా దురదృష్టం వల్ల మేము ఓడిపోయినాం స్టోరీళ్ళు బుకీలే ఓడిపోయినాం ఓడిపోయిన తర్వాత మీరు గెలిచినారు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మీరు గెలిచినారు గెలిచిన తర్వాత ఈ బుకీలు మా పార్టీ నుంచి మమ్మల్ని మా నుంచి మీలోకి వచ్చినారు అప్పటికి ఎలక్షన్స్ అయిపోయినాయి మీరు గెలిచినారు వీళ్ళను మీరు ఎందుకు చేర్పించుకున్నారు ఇదే క్రికెట్ బుకీలను ఏ లాభాపేక్షతో చేర్పించుకున్నారు ఈ క్రికెట్ బుకీలను మీకు ఏమన్నా అవసరం ఉందా వీళ్ళతో మీరు ఎమ్మెల్యే అయినారు కదా అధికార పార్టీలో ఉన్నారు కదా వీళ్ళతో ఏం అవసరం పడింది నూరి వాళ్ళు కంకర్ గౌస్ కానీ మునువరన్న కానీ వీళ్ళందరూ మీ పార్టీలో ఉన్నారు మీరు ఎందుకు చేర్పించుకున్నారు వీళ్ళను దీని జవాబు చెప్పాలా కొండారెడ్డి ఏమన్నా మమ్మల్ని చైర్మన్గా మా చైర్మన్ మమ్మల్ని దించేదానికి ఏమన్నా ప్రయత్నం చేసినారా వాళ్ళని చేర్పించుకొని లేదు ఏ లాభాపేక్ష లేనప్పుడు ఇటువంటి క్రికెట్ బుకీలను మీరు ఎందుకు చేర్పించుకున్నారు అదొకటి నిన్న నిన్ననే కంకర్ గౌస్ గురించి టూ టౌన్ సిఐకి ఫోన్ చేసినావా లేదా నిన్న ఇదే క్రికెట్ బుక్కి ఇంటి దగ్గరికి కంకర్ గౌస్ ఇంటి దగ్గరికి టూటోన్ ఎస్ఐ నలుగురు కానిస్టేబుల్ పోయినారు స్టేషన్కి రమ్మని పోతే భయపడి కంకర్ గౌస్ నీ దగ్గరికి వచ్చినాడు నీ దగ్గరకు వచ్చి నువ్వు ఫోన్ చేసినావా లేదా కంకర్ గౌస్ కోసం ఒక బుక్కి కోసం ఎందుకు చేసినావు సిఏ గారికి నిజమా అబద్ధమా ప్రమాణం చేస్తాం ఎక్కడా మీ దేవుని దగ్గరే రాధాస్వామి దగ్గర చేసాం ఏది చూసినా మాకు సంబంధాలు లే అంటాం ఎందుకు లేవు ప్రతి దాంతో సంబంధాలు ఉన్నాయి మీరు ఏం చెప్పినారు ఎలక్షన్స్కి ముందు ఈ ప్రొద్దుటూర్లో అసాంఘిక కార్యక్రమాలు క్రికెట్ కానీ జూదం కానీ ఇంకోటి ఇంకోటి ఏది లేకుండా మేము నిర్మూలిస్తామని మీరు చెప్పి ఈరోజు ఏం చేస్తున్నారు ఇదే క్రికెట్ బుకీల కోసం మీరు సిఐకి ఫోన్ చేస్తున్నారా లేదా మొన్నగా ఏదో క్రికెట్ బుకీలు దూకినారు అంతా మా వాళ్ళే హరి అనేవాడు బంగారెడ్డి డ్రైవరు అంటాడు వాస్తవంగా చెప్తాడా నాకు ముప్పై ఏళ్ళ నుంచి బండి ఉంది కమాండర్ జీపు ఉన్నా ఫస్ట్ నాకు కమాండర్ జీపు నుంచి ఈరోజు బండి వరకు ఏ రోజు నాకు డ్రైవర్ లేడు నా డ్రైవరు పలానోడు ఇంతవరకు నేను ఓన్ డ్రైవింగ్ ఎక్కడే కానీ నాకు సొంత డ్రైవర్ లేడు ఇది వాస్తవం ఈ హరి అనేవాడు మావాడే ఎవరు మా ఫాలోయరే మా అభిమానే నేనేం కాదనిలే అయితే మా డ్రైవర్ కాదు ఒప్పుకుంటా అట్లనే వీడు బుకీ కాదు నువ్వు కూడా చెప్పినావు వీడు బుకీ కాదు అని ఎస్ దానికి నేను కూడా నిన్ను సమర్థిస్తాడా కొన్నాడన్నా బుకీ కాదు నేను ఉన్నా అని చెప్పినావు అది కూడా మళ్ళా చెప్తాన్నా మీరే ఎస్పీ గారు మీ వాళ్ళే డిఎస్పి మీ వాళ్ళే సిఐలు మీ వాళ్ళే ఎస్ఐలు మీ వాళ్ళే కానిస్టేబుల్ మీ వాళ్ళే నిరూపించు నిరూపించు మాట్లాడు వా అతను కుబేర సినిమాలో లాగా ఈ ప్రొద్దుటూర్లో నాకు తెలిసి ఒక వెయ్యి అకౌంట్లు చేపించారు ఇట్లా ఎవరో ఎవరో బ్రోకర్లాగా తయారై వాళ్ళల్లో మా వాడు ఒకడు ఒక ఇరవై వేలో ఇరవై ఐదు వేలో ముప్పై వేలో ఒక కరెంట్ అకౌంట్ చేపిస్తే నీకు ముప్పై వేలు ఇస్తా అంటే వీడు కూడా కరెంట్ అకౌంట్ చేపించుకొని వాళ్ళకి బుక్ ఇచ్చినాడు ముప్పై వేలు ఇచ్చినాడంట మా వానికి అంతవరకే మా వానికి సంబంధం దాంట్లో కుబేర సినిమాలో ఎట్లయితే అకౌంట్లలో ట్రాన్స్ఫర్లు చేసినారో కోట్లు కోట్లు ఆ విధంగా వీని అకౌంట్లో నుంచి పదహైదు లక్షలు చేసినారు ఎవరు మేము కూడా తెలిసమనేది అదే హై స్థాయిలో పెద్ద స్థాయిలో ఢిల్లీ కానీ బాంబే కానీ ఇక్కడల్లా ఈ అకౌంట్లు ట్రాన్స్ఫర్లు జరిగినాయి ఈ అమౌంట్లు ఇది తేల్చమనే మేము అడిగింది మా మా ఎక్స్ఎమ్ఎల్ఏ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టింది కోట్ల రూపాయలు ఎస్పీ గారు చెప్పింది అదే మూడు వందల నాలుగు వందల కోట్ల రూపాయలు టర్నోవర్లు జరిగినాయి ఈ అకౌంట్ల ద్వారా అంటున్నారు ఎస్ మా దాంతో కూడా పదహైదు లక్షలు జరిగింది అది ఎక్కడి నుంచి జరిగింది ఏం జరిగింది వాళ్ళు తెలియాలి వీనికి కానీ నాకు కానీ ఎవరికి తెలిసి ఉండదు ఎందుకు వీని దగ్గర అకౌంట్ బుక్ లేదు ఏముండ అంతా వాళ్ళకి ఇచ్చింటారు వాడు ముప్పై మా మా వాడైనా ఏమనుకుంటాడు ఎవడైనా నాదేం పోతే అదే కరెంట్ అకౌంట్ చేయమన్నారు చేస్తానా ముప్పై వేలు లెక్క వచ్చింది నాదంతా లెక్క ఉంటే కదా నాది పోయేదానికి వచ్చేదానికి అనే ఆలోచనతో చేసింటారు వీళ్ళు అట్లా వేల బుక్కులు ప్రొద్దుటూలో ఉన్నాయి మా వాడిని ఒక్కనే కేసులో పెట్టించినారు ఎందుకు పెట్టించినాను మంచిదే పెట్టించుకో పెట్టించినప్పుడు నన్ను కూడా నేను అని చెప్తాను అవే ఈ ఆత్మసాక్షి చెప్పుకున్నాడే నేను నేనున్నానా ఉంటే నన్ను పోలీసు వాళ్ళు ఊరికే ఉన్నస్తారా తన్నుకుంటా తీసుకోబోయి పెడతారు ఇంకా బంగారెడ్డి దొరికినాడు అని అంటే తన్నుకుంటా కాదు సొక్కా ప్యాంటు ఇప్పి తీసుకురా అని చెప్పింది నువ్వు ఈ సాక్షికి చెప్పు ఈ ఆత్మసాక్షికి సాక్షికి నువ్వు ఈ ఎగ్జిబిషన్ గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి జరుగుతూ ఉన్నాయి మన ఊర్లో ఏ రోజైనా ఈ ఎగ్జిబిషన్కు ఓన్లీ దసరా సెలవుల్లోది మాత్రమే దాన్ని బట్టే ఈ పాట పాడతారు ఈ దసరా సెలవుల్లో ఏ రోజు వర్షం పడలే నీ నాకు హైదరాబాద్లో ఉన్న కాబట్టి హైదరాబాద్లో ఏమన్నా పడిందేమో ఇప్పుడు పొద్దుటూరులో పల్లె కొన్నాడన్నా నువ్వు హైదరాబాద్లో ఉన్నావు కాబట్టి ఆడబడి ఉండొచ్చు దసరా రోజు ఇడ పడలే వర్షం పడలే వర్షం పడకపోగా ప్రతి రూ ముప్పై ఐదు రూపాయలు ఎంట్రీ ఫీజు రాబట్టాల దసరా రోజు ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అయ్యేదానికి ముప్పై ఐదు రూపాయలు గెజిట్ ఇచ్చినారు మున్సిపాలిటీ దాని ప్రకారం ముప్పై ఐదు రాబట్టాలి మీరు ఎంత రాబట్టినారు మీ మీ కాంట్రాక్టర్ ఎంత రాబట్టినాడు నూరు రూపాయలు రాబట్టినాడు వంద రూపాయలు రాబట్టినాడు ముప్పై ఐదు రాబట్టుకోమంటే నూరు రూపాయలు నూరు రూపాయలు రాబట్టినాము పిల్లలకు యాభై రూపాయలు రాబట్టినాము ఇరవై ఐదు రూపాయలు పిల్లలకు రాబట్టామని ఇచ్చింది గెజిట్ మీరు యాభై రాబట్టినారు పెద్దలకు నూరు రాబట్టినారు నిజమా అబద్ధమా ఇంత రాబట్టి ఈరోజు మళ్ళా మున్సిపాలిటీకి ఈ రోజుకి ఎనభై లక్షలు బాకీ ఇది అన్యాయం కాదా దీన్ని మీరు సహకరించడం తప్పు కదా మీకు భాగం లేకపోతే నిన్న ఎవరికి రాని ఐడియా నువ్వు చెప్పినావు మళ్ళా స్టేట్మెంట్లో వర్షం పడింది దానివల్ల కట్టడు అన్నట్లు చెప్పినావు తప్పు కదా అది అతను కూడా వీ లెటర్ కూడా ఇవ్వలే కాంట్రాక్టర్ నాకు వర్షం పడింది లెక్క తగ్గి అని మున్సిపాలిటీలో ఇంతవరకు లెటర్ ఇవ్వలే నువ్వే సలహా ఇచ్చినావు ఇప్పుడు నిన్న చెప్తా చెప్తా ఎగ్జిబిషన్ గురించి లెక్కలు ఎగురగొట్టినారు అన్నారు మీ వాళ్ళు మాడెం సుధాకర్ ఈరోజు కాదు ఓ కాలంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు లక్షలు ఎగురగొట్టాడు రామాపురం గురువిరెడ్డి తరపున సుబ్బన్ననే అతను ఐదు లక్షలు ఎగురగొట్టినాడు అవన్నీ ఉన్నాయి అవన్నీ చదవలే నన్ను చెప్పవు పేర్లు చెప్పలే మా వాళ్ళవి మాత్రమే చెప్పినావు మా వాళ్ళు కూడా నాలుగు లక్షలు ఐదు లక్షలు ఏడు లక్షలు ఎదురు కట్టాల్సినది ఉంది మూడు సంవత్సరాలు కట్టాల మొత్తం మా వాళ్ళు కట్టాల్సింది ఒక ఇరవై లక్షలు కట్టాలి మీ వాళ్ళు కట్టాల్సింది కోటి నలభై లక్షలు కట్టాల దీంట్లో దీన్ని నిరూపించడానికి నేను సిద్ధంగా ఉండా నువ్వు కూడా సిద్ధమా అని అడుగుతున్నా కొన్నారెడ్డి ఇంకోటి బలరాం రెడ్డి ముప్పై లక్షలు అన్నావు బలరాం రెడ్డి అనే కాంట్రాక్టర్ మావాడే కాదనిలే చెప్తాడా కాంట్రాక్టర్ మావాడే అయితే అతను ఎంట్రీ ఫీజు ఈరోజు మీరు నూరు రూపాయలు రాబట్టుకున్నారే దౌర్జన్యంగా అటువంటి ఎంట్రీ ఎంట్రీ ఫీజు మీరు అటువంటి నూరు రూపాయలు రాబట్టుకునే ఎంట్రీ ఫీజు మీరు రాబట్టుకున్నారు ఈ బలరాం రెడ్డి అనే అతను ఫ్రీ ఇచ్చి ఎంట్రీ ఇచ్చినాడు ఫ్రీ ఎంట్రీ ఫ్రీ ఎంట్రీ ఇచ్చినప్పుడు టికెట్ మీద ఫ్రీ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఎట్లా జిఎస్టీ కడతారు ఏదైనా మనం ఒక సరుకు కొంతే దానిపైన జీఎస్టీ యాడ్ అవుతుంది ఆ ప్రజలతో లెక్క తీసుకుంటాం టికెట్ సించుతే జిఎస్టీ డబ్బులు వచ్చేది వాడు టికెట్టే చించాలి ఆ పిల్లోడు ఫ్రీగా పంపించినాడు ఎక్కడి నుంచి జిఎస్టీ కడతాడు అందుకే ఆ పిల్లోడు ఏం చేసినాడు నేను ఫ్రీ ఎంట్రీ ఇచ్చినా కాబట్టి ప్రజలకు వీళ్ళు కోట్లు దండుకున్నారు ఆ పిల్లోడు ఊరికి ఇచ్చినాడు ప్రజలకు నాకు లబ్బులే వద్దని అది ముప్పై లక్షలు కట్టలే అంటాడు అది తప్పు ఫ్రీ ఎంట్రీ ఇచ్చినాక జీఎస్టీ డబ్బులు కట్టరు ఎట్లా కడతారు ఇంకొకటి చలపతి ఎవరు ఆసం రఘు ప్రియ శిష్యుడు చలపతి అనేవాడు ముప్పై ఒకటిన్నర లక్షరగొట్టినాడు ఈ రోజుకి కట్టలే లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరాన్ని అతను నూరు రూపాయలు రాబట్టినాడు ఎంట్రీ మా ఫ్రీ ఎంట్రీ ఇచ్చినాడు మీ వాడు నూరు రూపాయలు రాబట్టాడు రాబట్టి మున్సిపాలిటీకి కొట్టాడు ఎంత ముప్పై ఒకటిన్నర లక్ష అది మాత్రం నిన్న ప్రెస్ మీట్లో చెప్పావు పేరు ఎందుకు చెప్తావు మీకు చెడ్డ పేరు కాబట్టి బినామీ మాణెం సుధాకర్ ఈ సుధాకర్ ఎనభై లక్షలు కట్టాలి ఈ రోజుటికి నువ్వు సహకరిస్తున్నావు మీరు సహకరిస్తున్నారు మీకు బాగాలు దీంతో ఎందుకు కట్టికోకుండా ఉన్నారు మేము ధర్నా చేస్తున్నాం ఎందుకు చేయము మా వాళ్ళు నాలుగైదు లక్షలు రూపాయలు కట్టాల్సి ఉంటేనే మాట్లాడుతున్నావే ఈరోజు కోటి నలభై లక్షలు మీ వాళ్ళు కట్టాల్సి ఉంటే గమ్ముండావే ఇదంతా రికార్డెడ్ నేను అబద్ధాలు చెప్పినా నువ్వు అబద్ధాలు చెప్పినా మున్సిపాలిటీ రికార్డెడ్గా ఉంటుంది పేర్లతో సహా దీనికి కూడా ఒకసారి ఆలోచన చేసి ఒకసారి చర్చ పెడదామంటే పెడదాం కొండారెడ్డి మునుగోరన్న గురించి చెప్పినావు మునువరన్న గురించి మా బావ కామెంట్ చేసినాడని ఆయన మా దీక్ష దగ్గరికి వచ్చినాడు అది ఎవరు చెప్పింటే వచ్చినాడో లేకుంటే అతని అంతగా అతను వచ్చినాడో అతనికి ఆ పరమాత్మకి తెలుసు వచ్చినాడు మేము ఒక నూరు మంది ఉన్నారు మా వాళ్ళందరూ కలుసుకొని దీక్ష దగ్గర ఉంటాం కాబట్టి మాములుగా ఉన్నారు ఒక నూరు మంది వాళ్ళు నలుగురు వచ్చినారు పాపం వచ్చి మా ఎమ్మెల్యే కానీ ఏందన్నా నా మీద కామెంట్ చేసినారు నేనేం చేయలే అని చెప్పుకుంటున్నాడు అప్పుడు మా ఎమ్మెల్యే గారు ఎంతో పెద్ద మనసుతో నా దగ్గరికి వచ్చి అడిగే దీక్ష దగ్గరికి వచ్చి అడిగే ధైర్యం నీకుందా అని ఆలోచన లేకోకుండా ఏం అట్లాంటి మనసులో పెట్టుకోకుండా ఇప్పుడు కాదు మున్నోర సాయంత్రం రాపో మాట్లాడదామని ఎంతో పెద్ద మనసుతో చెబితే అది తప్పంటావు ఊరులో ఉండే ఒక రకమైన నాయకులంతా మున్వరాడికి పోవడం తప్పు అని అంటా ఉంటే నువ్వు మాత్రం ఆడికి వచ్చినాడు నువ్వు ఎందుకు జవాబు చెప్పలే అంటాడు అంటే మీ ఉద్దేశం ఏంది మీ మనసులో మాట ఏంది నీది మీ అయింది మునువర్ను మా బావ ఒక మాట మాట్లాడితే మా చుట్టూ ఉండేవాళ్ళు ఏదో ఒకటి చేస్తారు అంతే కదా ఎక్స్ఎమ్మెల్యే గారు ఎంతో సమన్వయం పాటించి ఆ విషయంలో మునువర్ను అక్కడి నుంచి మెల్లికి పంపించేసినారు ఇంకో మాట కూడా అన్నయ్య నీ వెనకాల పది మంది ఉన్నారు వాళ్ళు కూడా నోరు మూసుకొని ఉన్నారని అదే లీడర్షిప్ కొన్నారెడ్డి లీడర్షిప్ అంటే అదే ఏమి అనలేదు అని అంటే మా ఎక్స్ ఎమ్మెల్యే గారు సైగా చేయలేదు కాబట్టి గమన ఉన్నారు సైగా చేసింటే వేరుగా ఉంటుంది అదే లీడర్షిప్ మా ఎమ్మెల్యే గారు సైగ కోసం వాళ్ళంతా వెయిట్ చేసినారు చేసినారు సైగా చేసింటే అల్లరైంది మునువరు కాటికి పోతాడు మేము జైలుకు పోతాము మీ నాయన వచ్చి వచ్చి ఒక దండ బేసావు ఎవరికి నీకు కావాల్సిన అదే ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి ఆ వ్యక్తికి దండ వేసి కాటికి పంపిస్తారు మీరు అది మీ నేచరు మళ్ళా మునుగర వచ్చినాడు మా దగ్గరికి నిన్న వచ్చి మాట్లాడిపోయినాడు అంతే సమస్య ఏం లేదు క్యాష్ నో క్యాష్ నోలో ఏం చెప్తున్నావు ఎస్పీ గారికి నేను విన్నవిస్తాడా ఎవరైతే నడిపినారో వాళ్ళను విచారించండి చేయండి అన్నావు నీకు ఒక ఛాలెంజ్ కొన్నారెడ్డి నా సెల్లులో మురళి మాట్లాడిన మాట బస్సు మురళి నీకు తమ్ముడు అవుతాడు రాఘవరెడ్డి అన్నా చిచ్చా చిచ్చా అంటాడు రాఘవ రెడ్డి అన్నాను పెద్దయ్యను పెద్దయినా పెద్ద అయినా పెద్దయ్యా పెద్దయ్యా అంటాడు నిన్ను అన్నా అన్నా అంటాడు ఎవరు మురళి ఈ మురళి ఈ మురళి నా దగ్గర రికార్డింగ్ ఉంది ఏమని నువ్వు ఐదు మందిని క్యాష్ పిలిచికి రావాలా అని మురళి ఒక వ్యక్తికి ఫోన్ చేసినాడు ఆ రికార్డు నీకు పంపిస్తా నీ నీ వాణ్ణి సస్పెండ్ చేయి నీ పార్టీ నుంచి నీకు ఛాలెంజ్ నేను పంపించిన తర్వాతనే నువ్వు సస్పెండ్ చేయి నువ్వు ప్రెస్ మీట్ పెట్టు నువ్వు అది నాకు పంపి నేను మురళిని సస్పెండ్ చేస్తా నేను పంపిస్తాను దీన్ని ఒప్పుకుంటావా నువ్వు అట్లనే ఈయన ఎవరు రాజేంద్ర ఈ మురళి బసుమురళి బామర్ది పాపం ఈ ఇబ్బి నీళ్ళ ప్లాంట్ జరుపుకుంటాడు ఇతనికి అంత సీన్ లేదు పాపం అతని నెంబర్ వేసినాడు బసుమురళి రాజేంద్ర నెంబర్ ఇంకా విచారణ ఎందుకు ఈ నెంబర్ వేసుకొని పత్తాలు ఆడనీకి రమ్మని పిలుచుతున్నారు ఈ నెంబర్ గల వ్యక్తిని విచారిస్తే ఎస్పీకి అప్పయ పోయి పిలుచుకొని పోయి తోలు తీసి ఎవరెవరు భాగాలు అన్నీ తెలుస్తారు కదా మళ్ళీ ఎస్పీకి చెప్తానా ఏంటి ఎన్ని వెన్నతో విన్న పూసుకొని మాటలు ఇది నిజమా పదమా లాస్ట్ ఈ వచ్చినారు వీళ్ళు అమ్మాయిలు సప్లై చేసే కాడికి వచ్చినారు నీచం ఎవరు మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇదో రాజేంద్ర అది ఇదంతా మేము ఇదేం ఫేక్ కాదు కదా మీ వాళ్ళే అడ్వర్టైజ్ ఇచ్చుకునేదే రాజేంద్ర నెంబర్ ఉంది మీకు ఈ నెంబరు ఇన్ని పట్టకపోమని చెప్పు ఇట్లా చెప్పాం అన్నీ సమ్మురు పూసుకొని జారిపోయే మాటలు మేము ఎవిడెన్స్ ఎవిడెన్స్తో సహా చూపించే ఏ చెప్పేది నువ్వు ఇట్లా చెప్తా వస్తే కొండారెడ్డి దండిగా ఉండాయి రోజు కూడా ప్రెస్ మీట్లు ఉంటాయి ఇంకా రే అభివృద్ధి మనం కూడా చర్చ పెడతాం ఏమేమి చేస్తున్నారు ఏడా అన్నీ కూడా చెప్దాం తొందరలో అది కూడా మళ్ళా కలుసుకుందాం కొన్నాడైనా Thank you.